నెల్లూరు జిల్లా సోమశిల గ్రామ హిల్ కాలనీ, చేపల కాలనీ గ్రామస్తులు గాంధీ బొమ్మ వరకు బస్సు సదుపాయం లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని వెంటనే ఆత్మకూరు ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు స్థానిక టీడీపీ నేత ఉప్పల విజయకుమార్ తెలిపారు. ఇందుకు మంత్రి స్పందించి ఆర్టీసీ అధికారులతో మాట్లాడి గాంధీ బొమ్మ వరకు బస్సు సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులతో కలిసి ఆనం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి మంత్రి ఆనంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ ఉప్పలపాటి శ్రీనివాసులు, తెలుగుదేశం స్థానిక నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
చాలా కాలం నుంచి ఆర్టీసీ బస్సులు సోమశిల బస్టాండ్ వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాయి. కానీ సోమశిల విలేజ్ అంతుందో హిల్ కాలనీ కూడా అంతే ఉంది. వీళ్ళకి అందుబాటులోకి రావాలని చెప్పి వీళ్ళు కాలనీ వాసులందరూ, హిల్ కాలనీ వాసులందరూ నా దగ్గరికి వచ్చి, సార్ గాంధీ బొమ్మ వరకు ఈ బస్సులు ఒక కిలోమీటర్ దూరం ఉంది, అంతవరకు పొడిగించండి, మాకు సౌకర్యంగా ఉంటుందని అడిగితే నేను పోయి మినిస్టర్ గారు ఆనం రామనారాయణ గారికి చెప్పిన వెంటనే ఆయన స్పందించి ఈ బస్సులు గాంధీ బొమ్మ వరకు వచ్చి తిరిగి వెళ్ళాలని ఆర్టీసీ వాళ్ళకి చెప్పిన వెంటనే వాళ్ళు వెంటనే స్పందించి గాంధీ బొమ్మ వరకు ఈ బొమ్మలు ఈ బస్సులు వచ్చేటట్టు ఆయన ఆర్డర్ ఇప్పించారు. కాబట్టి ఇది హిల్ కాలనీ వాసులందరికీ ఉపయోగము. కాబట్టి వాళ్ళందరూ దీన్ని ఉపయోగించుకొని ఇంకా ప్రతిరోజు ఈ బస్సులు ఆర్టీ ఈ గాంధీ బొమ్మ వరకు వచ్చి వెళ్తాయి. కాబట్టి మీరందరూ ఉపయోగించుకోవాలి. మనం అందరం కూడా దీనికి రామనారాయణ రెడ్డి గారికి, మన మినిస్టర్ రామనారాయణ రెడ్డికి అందరూ ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి.
విజయన నాయకత్వం, విజయన నాయకత్వం, విజయన నాయకత్వం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.